పదకొండు నెలల క్రితం టైటిల్ రిలీజ్, ఇప్పుడు ట్రైలర్ వచ్చేసింది. Sree Vishnu డబుల్ షేడ్స్ లో కనిపిస్తూ క్రైమ్ థ్రిల్లర్ తో మన ముందుకు వస్తున్నాడు. ఈసారి నిజంగా బ్లాక్ బస్టర్ కొట్టేస్తాడా లేక ఇంకో ఎక్స్పెరిమెంటా? మృత్యుంజయ ట్రైలర్ పూర్తి విశ్లేషణ ఇదే. మృత్యుంజయ సినిమా ట్రైలర్ వచ్చింది. Sree Vishnu, రెబ్బాజాన్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. సుదర్శన్, రచ్చ రవి లాంటి మిగతా నటులు ఉన్నారు. ఎప్పుడో పదకొండు నెలల క్రితం టైటిల్ అండ్ టీజర్ రిలీజ్ చేశారు. ఎందుకో బాగా లేట్ అయినట్టుంది ఇది. ట్రైలర్ అంతా ఆకట్టుకునేలా ఉంది. ఇదొక క్రైమ్ థ్రిల్లర్ జానర్. రెండు రకాల షేడ్స్ లో Sree Vishnu కనిపిస్తున్నాడు. మనకున్న హీరోల్లో మినిమం గ్యారంటీ హీరో Sree Vishnu. అన్ని రకాల జానర్స్ ని టచ్ చేస్తూ ప్రొడ్యూసర్స్ హీరో అనిపించుకుంటున్నాడు. కెరియర్ మొదటి నుంచి Sree Vishnu సెలక్షన్ డిఫరెంట్ గా ఉంటుంది. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని ఇస్తుందని ఆశిద్దాం. శ్రీ హుస్సేన్ షా కిరణ్ దీనికి దర్శకుడు. రెండు వేల పదహారులో వచ్చిన మీకు మీరే మాకు మేమే ఇతను చేసిన మొదటి సినిమా. కాలభైరవ మ్యూజిక్ అందిస్తున్నాడు. శ్రీకర్ ప్రసాద్ లాంటి సీనియర్ ఎడిటర్. హుస్సేన్ షా కిరణ్ నాన్నకు ప్రేమతో, పుష్ప లాంటి సినిమాలకు సుకుమార్ దగ్గర రైటింగ్లో అసిస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్తో మనల్ని అలరించడానికి వస్తున్న ఈ టీంకి విజయం దక్కాలని ఆశిద్దాం. All the best.